నమస్తే. ఇది అగ్రికల్చర్ సెక్టార్కి సంబంధించింది. దేశంలో 90, 91 సంవత్సరాల్లో వ్యవసాయ రంగం వాటా జీడీపీలో 30% ఉంటే అది 2022, 2023, 2022, 2023కి వచ్చేసరికి 15% పడిపోయింది. వ్యవసాయ రంగం మీద ఆధారపడినటువంటి శ్రామిక జనాభా 60% ఇంత తగ్గలేదు. కానీ ఆర్థిక అభివృద్ధి జరిగేటప్పుడు శ్రామిక జనాభా సాధారణంగా వ్యవసాయ రంగం నుంచి ముందు వరుసలో ఉంది. పారిశ్రామిక రంగం వైపు, తర్వాత ఇతర రంగాల వైపు బదిలీ జరగాలి. అలా జరగట్లేదు కాబట్టి సో ఆ రంగాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత అయితే ఉన్నది. అంటే వ్యవసాయ రంగం సంబంధించి ఉత్పత్తి చేసి దేశాన్ని ముందు వరుసలో నిలబడుతున్నటువంటి భారతీయ అటు రైతులు కానీ ఇటు రైతు కూలీలు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి చూసేటప్పుడు ఆదాయం, గిట్టుబాటు ధర, మద్దతు ధర, కనీస సౌకర్యాలు, కనీస వసతులు లేవు. కోల్డ్ స్టోరేజ్ లేవు. కూరగాయల పంటలకు సంబంధించి కోల్డ్ స్టోరేజ్లు ఉండవు. అవి 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు ఉంటాయి. తర్వాత అక్కడ మళ్ళీ తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, రవాణా ఖర్చులు దండగని చెప్పేసి అక్కడే బారపోసిస్తున్న సందర్భాన్ని మనం టమాటా, కూరగాయల పంటలు చూస్తున్నాం. కోల్డ్ స్టోరేజ్లు పెడితే కొన్ని దేశాలకు సంబంధించి ఇజ్రాయెల్ లాంటి దేశాల్లో ఎవరి పొలంలో వాళ్ళ కోల్డ్ స్టోరేజ్లు ఉంటాయి. అవసరమైన తీసుకుపోయి ఈ రోజుకి సపోజ్ ఈరోజు క్వింటా, 2 క్వింటాలు ఉంటాయనుకోండి, అవి తీసుకుపోయి అమ్ముకొని వస్తారు. మిగిలితే మళ్ళీ తీసుకొచ్చి కోల్డ్ స్టోరేజ్లో పెడతారు కూరగాయల ఉత్పత్తులకు సంబంధించి. మళ్ళీ అవసరమైతే మళ్ళీ తీసుకుపోతారు. ఇట్లా ఒక అది ప్రజల యొక్క నిజ జీవితాలకు సంబంధించి నిజ జీవితాల్లో ఆదాయ మార్గాలు ఉన్నాయి. ఆ దేశంలో ఉన్నటువంటి పాలకవర్గాలు కూడా ఆ విధంగా గిట్టుబాటు ధరలు, మద్దతు ధరలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కల్తీ విత్తనాలు లేకుండా చూడాల్సిన బాధ్యత, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ కల్తీ లేకుండా సరసమైన ధరలకు అందేలాగా ప్రభుత్వం ఒక పాలసీని చేయాలి. దాన్ని అమలు చేసేటువంటి విజిలెన్స్ అండ్ మానిటరింగ్ చూడాల్సిన బాధ్యత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాల మీద ఉంటుంది. సో ఇదంతా చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఇంకా మార్కెటింగ్ సౌకర్యాలు, పంటల బీమా, క్రాప్ ఇన్సూరెన్స్, రైతు సబ్సిడీలు, రైతు రుణాలకు సంబంధించి అన్ని చేయాలి. వడ్డీ వ్యాపారులు చిక్కుకోకుండా ఉండాలి. రైతులకి ఉరి తీసుకున్న వ్యక్తికి ఉరితాడు ఎంత ఆధారమో భారతీయ రైతులకి అప్పులు కూడా అంత ఆధారం అన్న చందంగా ఉన్నది. సో మార్కెట్ శక్తులు, నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. చిరు వ్యాపారుల మీద నాకు కోపం ఏం లేదులే, కానీ జనరల్గా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను చెప్పడం ఉద్దేశం. ఈ ఎగ్జాంపుల్ సడన్గా గుర్తుకొచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఒక మొక్కజొన్న కంకి ఆరుగాలం పండించి ఇది చేస్తే కేజీ 20 రూపాయలు, 30 రూపాయలు అంటే 3 కంకులు వస్తాయి అనుకుందాం, లేకపోతే 4 కంకులు వస్తాయి అనుకుందాం. అంటే సైజుని బట్టి వస్తాయండి, చిన్న కంకులు, పెద్ద కంకులు. అంటే ఒక కంకి మనం పచ్చి కంకిని అమ్మినప్పుడు 5 రూపాయలు పడుతుంది సుమారుగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. అది కాల్చి అమ్మినప్పుడు 20 రూపాయలు, ఉడకబెట్టి అమ్మితే 25 రూపాయలు, 30 రూపాయలు తీసుకుంటా ఉన్నారు. అంటే భారతదేశంలో వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి ఇంత ఇబ్బందులు ఉన్నాయి. కనీసం మద్దతు ధర, గిట్టుబాటు ధర లేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే అటు వినియోగదారులైనటువంటి ప్రజలకు కానీ ఇటు పండించే రైతుకు కానీ ఎక్కడ లాభం జరగట్లేదు. సో రైతు ప్లస్ రైతుకేను వినియోగదారులకి మధ్య డైరెక్ట్ కనెక్షన్ అంటే కనెక్టివిటీ ఉండటం వల్ల ప్రజలైనటువంటి వినియోగదారులైనటువంటి ప్రజలకి తక్కువ రేటుకు అందిద్ది. అదేవిధంగా రైతులకి ఎంత రేటు పెరిగితే అంత ఎక్కువ ప్రయోజనం చేకూరుద్ది. ఇక్కడ 5 రూపాయలు మొక్కజొన్న కంకిని మధ్య దళారికి, మధ్యలో ఉన్న వ్యాపారస్తుడికి అమ్మేస్తారు. అతను 20 రూపాయలకు అమ్ముతున్నా ఉన్నాడు. అదే రైతు డైరెక్ట్గా కనెక్ట్ పెట్టుకుంటే ఒక మొక్కజొన్న కంకి 10 రూపాయలకి అతను అమ్ముకోగలిగితే అటు వినియోగదారులైన ప్రజలకి 10 రూపాయల కంటే 10 రూపాయలు రేటు తగ్గిద్ది, ఇటు 5 రూపాయలు రైతుకి ఉపయోగం జరుగుతుంది. ఇది ఎగ్జాంపుల్గా ఉదాహరణగా చెప్పాను నేను. సో ఇట్లనే అన్ని రంగాలకు సంబంధించి చేయాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వాల మీద ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అన్ని విభాగాల్లో సంబంధించి చేయాల్సిన బాధ్యత వ్యవసాయ రంగానికి సంబంధించి చేయాల్సిన సాగునీరుకు సంబంధించి అటు చెరువులు, కుంటలు, మధ్య తరహా చెక్ డ్యాములు, చిన్న తరహా, మధ్య తరహా, భారీ సాగునీటి ప్రాజెక్టులు అన్నింటినీ కూడా చేయాల్సినటువంటి బాధ్యత, కట్టాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వాల మీద ఉంది. కొన్ని ప్రాజెక్టులు కడతా ఉంటే కూలిపోతూ ఉన్నాయి. అవినీతి, ఆస్తి పక్షపాతం ఎక్కువైతున్నటువంటి పరిస్థితి, బంధుప్రీతి, ఏమంటారు బ్యూరోక్రటిక్ విధానాల వల్ల ఇదంతా నష్టం జరుగుతుంది. 91లో వచ్చినటువంటి నూతన ఆర్థిక విధానాల ద్వారా దేశంలో పారిశ్రామిక రంగం సంగతి దేవుడు కానీ ఉన్న రంగాలు కుదేలవుతున్నాయి. ముఖ్యంగా వ్యవసాయ రంగం కుదేలవుతుంది. సో సబ్బండ వర్గాలు ఉపాధిని కోల్పోయారు. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల మీద ఎల్పిజి వల్ల ఈ దేశానికి పివి నరసింహరావు, మన్మోహన్ సింగ్ తీసుకొచ్చినటువంటి ఎల్పిజి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ విధానాలు ఈ దేశంలో ప్రజల యొక్క కడుపు కొట్టినాయి అనేది చరిత్ర చెప్తుంది. నేను కాదు, చాలామంది ఆర్థిక నిపుణులు, చారిత్రక నిపుణులు, రాజకీయవేత్తలు చెప్పేటువంటి మాట ఇది. నా మాట కూడా అదే. రైతుల ఆత్మహత్యలు పెరిగినాయి, ప్రజల జీవితాల్లో వెలుగులు నిండలేదు, మార్కెటింగ్ సౌకర్యాలు పెరగలేదు, ఇంకా అనేక రంగాలకు సంబంధించి పరిస్థితులన్నీ ఉన్నాయని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఏ విధంగా చూసినా లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఇవన్నీ కూడా దేశాభివృద్ధికి బాటలు వేస్తాయి అనుకుంటే దేశాభివృద్ధికి బాటలు వేయకుండా అది చాలా నష్టాన్ని కలుగజేసినాయి అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. ఆ విధంగా ఈ దేశాభివృద్ధిలో భాగస్వాములుగా ఉండాల్సినటువంటి ఇది ఉన్నది. సో ఏదైతే ఉన్నదో ఆహార పంటలు పండించుకున్న ఇతర పంటల వైపు మళ్ళుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తాము. ఆహార పంటలు ఆయా దేశాలకు సరిపడా పంటలు పండించుకుంటూనే ఆ విధంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ముఖ్యంగా పెట్టుబడిదారు దేశాల్లో దేనికి మార్కెటింగ్ ఉంటే దాన్నే పండిస్తారు. సో ఆహార పంటలు కాకుండా ఇంకా ఇతర రంగాల ఆదాయం వస్తుందనుకోండి, అయ్యనే పండిస్తారు. మరి ఎవరు ఆహార పంటలు పండియాలా? ముందు తిండి అనేది చాలా అవసరం కదా, ఇది కుడి చెయ్యి, తిండి అనేది చాలా అవసరం కదా. అందుకోసం ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను, ఆహార పంటలు చేయాల్సిన అవసరం ఉన్నది. సో ఏది ఎక్కువ రేటు ఉండే పండించాలనేటువంటి పద్ధతి ఏదైనా కరెక్ట్ కాదు. సో ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు కూరగాయలు, పండ్లు, పాలు, గుడ్లు, మాంసం, చేపలు ఇట్లా అనేక రకాలైన ఉత్పత్తులు ఉన్నాయి. వీటిని గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకి, ఇతర ప్రాంతాలకి చేస్తూ ఉంటారు. అదేవిధంగా అటవీ ఉత్పత్తులకు సంబంధించినటువంటి వాటిని వచ్చినటువంటి నష్టపోకుండా వాటిని ITDL ద్వారా వాటిని కోల్డ్ స్టోరేజ్లు, వాళ్ళ పద్ధతుల్ని సేకరించి అవి మిగతా ప్రపంచానికి అందజేసి ఆదివాసీలకి, గిరిజన ప్రాంతాలకి అభివృద్ధి మార్గాలు వేయాలని చెప్పేసి ఇక స్వామినాథన్ కమిషన్ సిఫార్సు అని చిన్నప్పటి నుంచి చెప్తున్నటువంటిది. సో స్వామినాథన్ చెప్పినా ఇంకొకళ్ళు చెప్పినా అది కమిషన్ వేశారు కాబట్టి స్వామినాథన్ అని మాట వరుసగా అంటున్నాం. స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఇది చేస్తూ, ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ, అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ అధికారంలో ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది. వీళ్ళు ఎవరున్నా కూడా సో ఆ రైతు విధానాలు, రైతు పాలసీ తీసుకురావాలి. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు కూడా ఒక పాలసీ తీసుకురావాలనేది ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తున్నాం. సో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.